రాజకీయమంటే ప్రజలకు సేవ చేయడం, ప్రజల తరపున పోరాడటం, ఆ ప్రజలకు సమస్య వస్తే పరిష్కరించడం, కార్యకర్తలకు అండగా నిలబడడం. అయితే ఇలాంటి రాజకీయం చేసే నాయకులు నేటి రోజుల్లో చాలా అరుదుగా కనిపిస్తారు. అలాంటి రాజకీయ నాయకుల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒకరు. ప్రజలకు ఏదో చెయ్యాలని తపన పడే శ్రీధర్ రెడ్డిని నెల్లూరు రూరల్ నియోజకవర్గం కూడా అలాగే ఆదరించింది. పార్టీలకు అతీతంగా ఆయన్ను నెల్లూరు రూరల్ నియోజకవర్గం గుండెల్లో పెట్టుకుంది. అయితే తాజాగా జరగనున్న ఎన్నికలు ఆయనకు గట్టి పరీక్షనే పెట్టాయి. ధన బలం, అధికార బలం కలిగిన వైసీపీ నుంచి ఒంటరిగా బయటకు వచ్చిన శ్రీధర్ రెడ్డి ఇప్పుడు ఆ పార్టీని ఎదుర్కొనేందుకు సిద్ధమయ్యారు. ఒంటరిగా ప్రారంభమైన ఆయన పోరాటం నేడు పతాక స్థాయికి చేరింది. అధికార పార్టీ అణచివేతలకు భయపడకుండా టీడీపీ జెండాను భుజాన వేసుకుని ఆయన తన ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎవరు ఉన్నా లేకపోయినా ప్రజలను, కార్యకర్తలను, తనను నమ్మిన అనుచరులను కలుపుకొని ముందుకు వెళ్తున్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో పాటుగా ఆయన కుటుంబ సభ్యులు కూడా ప్రచారంలో కీలక పాత్రను పోషిస్తున్నారు. ఎన్నికల వేళ మొక్కుబడిగా రాజకీయ నేతల కుటుంబ సభ్యులు ప్రచారం చేయడం మనం చూస్తూనే ఉంటాం. అయితే కోటంరెడ్డి కుటుంబ సభ్యులు మాత్రం గత 6 నెలలుగా ప్రజల్లోనే ఉంటున్నారు. ఆయన సతీమణితో పాటుగా ఇద్దరు కుమార్తెలు కూడా ప్రజల మధ్యనే గడుపుతున్నారు. ప్రతి ఇంటికి వెళ్లి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేసిన కార్యక్రమాలను వివరిస్తున్నారు. గతంలో కోటంరెడ్డి చేసిన పోరాటాలను వివరిస్తున్నారు. ప్రజల సమస్యలను పరిష్కరించుకునేందుకు కోటంరెడ్డి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడనే భరోసా కల్పిస్తున్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని కోటంరెడ్డి కుటుంబం ఇప్పటికే 3 సార్లు చుట్టేసింది. ప్రజల సమస్యలను పూర్తిగా తెలుసుకుంటూ ముందుకు కదులుతోంది. ప్రచారంలో భాగంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా తన శక్తి సామర్థ్యాలను పూర్తిగా వినియోగిస్తున్నారు. తన ఇల్లు, తన కుటుంబాన్ని మర్చిపోయి రూరల్ నియోజకవర్గమే తన కుటుంబంగా భావిస్తూ ముందుకు నడుస్తున్నాడు. ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేస్తూ ప్రజలకు మరింతగా దగ్గరవుతున్నారు. ఇప్పటికే దాదాపుగా 360 ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసి ఏ రాజకీయ నాయకుడికి సాధ్యం కాని రికార్డును నెలకొల్పారు. పోరాడే వయసు నుంచే పోరాటాలు నేర్చుకున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తాజాగా జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అదే పంజాను కొనసాగిస్తున్నారు. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేందుకు అనుక్షణం ప్రయత్నిస్తూ ముందుకు సాగుతున్నారు.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన నెల్లూరులో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.